Hello everyone, welcome to my channel. So ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటి తెలుసా, మీకు గుర్తుంటే ఇంతకుముందు ఎగ్జిబిషన్కి వెళ్ళాను. 4 kurti tops just 999 rupees మాత్రమే అని. సో వాటి డ్రెస్సెస్ మీకు చూపించలేరు కదా, సో అవి చూపించడానికి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇది కూడా అన్నిట్లో ఇది ఒక డ్రెస్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఒక లుక్ అయితే వేసాయండి. సో ఇది వచ్చేసి జంప్ సూట్ అనమాట. ఇలా అంటే స్కర్ట్ లా ఉంటుంది కదా, చూస్తున్నారా? ఇదిగోండి, బాగుంది కదా. సో కొత్త వెరైటీ మోడల్ అడిగాను అనమాట, కొత్తగా ఏమైనా ఉంటే చూపించండి అని. సో ఆ అక్క అయితే ఇది చూపించారు, బాగుంది కదా. ఇదిగోండి, నాకైతే చాలా బాగా నచ్చింది జంప్ సూట్, సూపర్ కదా. ఓకే, ఇప్పుడు మీకు అన్ని డ్రెస్సెస్ చూపిస్తా. స్టాప్. సో ఇంక ఇలానే ఇలాంటి మంచి మంచి కుర్తీ టాప్స్ అన్నీ కొన్నాను అనమాట. 4 కుర్తీ టాప్స్, అలానే ఇంకో ఎగ్జిబిషన్లో ఒక ఫుల్ లాంగ్ ఫ్రాక్ అయితే కొన్నాను. ఇవంతా బాగుంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. సో మీరు కూడా చూస్తూ ఉండండి. సో ఓకేనా, బాయ్ బాయ్. ఇప్పుడు మీకు కొత్త కొత్త డ్రెస్సులు అయితే చూపిస్తా, మంచి మంచి డ్రెస్సులు. సో చూద్దామా, రండి రండి. ఏంటి బట్టలు అనుకుంటున్నారా? ఓ చూసారా ఎలా ఉందో మీకు. ఇదిగోండి, చెప్పాను కదా, మొత్తం 5 డ్రెస్సెస్ అనమాట. దీంతో కలిపి మొత్తం 5 డ్రెస్సెస్. బాగుంది కదా. సో చూడండి, మీకు మొత్తం చూపిస్తా. సో ఫస్ట్ వచ్చేసి కుర్తీ టాప్స్ అయితే చూపిస్తా అనమాట. అండ్ కుర్తీ టాప్స్ కన్నా ముందు ఇది కూడా జంప్ సూటే, చాలా బాగుంటుంది. హ్యాండ్స్ ఇలా వస్తాయన్నమాట. మీకు వేసుకొని చూపిస్తాను కదా, అప్పుడు చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది అందులోనే కొన్నాను. నిజంగా చాలా బాగా నచ్చింది అనమాట. ఒక్కొక్కటి భలే ఉంది. హ్యాండ్స్ కూడా చాలా బాగుంటుంది, బటర్ఫ్లై మోడల్ చూసారా. సేమ్ ఇది 2 జంప్ సూట్ అనమాట. ఇదొకటి అదొకటి కొన్నాను. కొంచెం హ్యాండ్స్ అయితే అలా వస్తాయన్నమాట. అలా వద్దు అనుకుంటే జస్ట్ సెట్ చేసేసుకోవచ్చు, it's okay, no problem. So ఎలా అంటే చూడండి, హ్యాండ్స్ అయితే మామూలుగా అయితే ఇలా వస్తాయి. లేదా వద్దు నార్మల్ షార్ట్గా కావాలి అనుకుంటే జస్ట్ ఇలా పెట్టేసుకోవడమే. సో నాకు వెళ్ళిన ఇష్టము.
అండ్ అలానే ఇంకా 2 కుర్తీ టాప్స్ అయితే కొన్నాను. అండ్ ఇది వచ్చేసి కుర్తీ టాపే. ఇది మీకు గుర్తుందో లేదో కానీ ఆల్రెడీ ఒక వ్లాగ్ అయితే చేశాను కదా, సో ఆ వ్లాగ్ ఎవరైనా చూడకపోతే వెంటనే వెళ్ళి చూడండి. అది వచ్చేసి ఏ సండే వ్లాగ్ అనమాట, సండే ఫండే వ్లాగ్. విత్ ఫ్రెండ్స్తో కూడా వెళ్ళాను, అలానే బయటికి కూడా వెళ్ళాను కదా. ఇదే డ్రెస్ టెడ్డీ బేర్స్లో చూసారు. సో ఇదండి ఆ డ్రెస్. 2 కుర్తీస్ 2 జంప్సూట్స్ అయితే కొన్నాను. ఇది ఒక కుర్తీ. అండ్ అలానే ఇంకా ఇది చూస్తున్నట్టయితే బాగుంది కదా, ఎథనిక్ వేర్లా ఉంది కదా, దేనికైనా బాగుంటుందని చెప్పి క్లాత్స్ చూసుకొని మంచి చూసుకొని అలా కొన్నాను అనమాట. ఇది కూడా కుర్తీ టాపే. నెక్ అయితే ఇలా వస్తుంది, జస్ట్ ఇలా వస్తుంది, బాగుంది. చాలా తక్కువ డబ్బులకే కొన్నాను అనమాట. చాలా బాగుంది కదా, 999 రూపీస్, 4 10 ఇది. సో ఇంక ఇక్కడ చూసారు కదా, ఇదన్నమాట.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు చూపిస్తాను అన్నాను కదా, సో ఇప్పుడు దాసేస్తాం. ఎందుకు తెలుసా, అది చాలా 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 బాగుంటుంది తెలుసా. చెప్పేనా? సో చూపించేనా? చూపించేస్తా, ఓకేనా? ఇది వేసుకుంటే ఉంటుంది సామి సూపర్ అసలు, ఫుల్ క్వీన్లా ఉంటామన్నమాట. క్వీనే ఇంకా ప్రిన్సెస్, చాలా బాగుంటుంది. ఒక కొత్త మోడల్ అన్నమాట ఇది కూడా. లైక్ ఎలా వస్తుందంటే సైడ్ అన్నమాట ఇలా వస్తుంది. ఇదిగోండి, ముందు పైకే ఉంటుంది కానీ సైడ్ని ఇలా కిందకైతే ఉంటుంది. అదిగోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ మీకు వేసుకొని చూపిస్తా. సో ఓకేనా? చూస్తున్నారు, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఏం చేద్దాం, మీకు అన్నీ చూపిస్తా, ఓకేనా? ముందుది వచ్చేసి డెనిమ్ ఎగ్జిబిషన్లో అయితే కొన్నాను కదా, అండ్ ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఈ లాంగ్ ఫ్రాక్. ఇంకా ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి fashion and life style sale ఎగ్జిబిషన్లో అయితే కొన్నాను. అది వచ్చేసి ఎక్కడ తెలుసా, గాడ్రాజు ప్యాలెస్లో తీసాను కదా వ్లాగ్. సో ఆ వ్లాగ్లోనే కొన్నాను కదా ఈ డ్రెస్, అదే అన్నమాట. చాలా బాగుంటుంది.
సో అన్నిట్లో మీకు ఏ డ్రెస్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో చూపియండి, ఓకేనా? అండ్ బాగున్నాయి కదా ఇవన్నీ. సో ఇందాకటివే. అండ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. అండ్ ఇది వచ్చేసి ఇంకా బాగుంటుంది అనమాట. ఒక పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. హ్యాండ్స్ అవన్నీ భలే ఉంటుంది ఇంకా. సో చూసారు కదా ఈ వ్లాగ్ మీకు చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను, యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. సో ఇంక ఇదండి వస్తే ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. Until then take care, bye bye, thanks for watching. So ఆ ఎగ్జిబిషన్ వ్లాగ్స్ ఏమైనా చూడకపోతే వెంటనే చూడండి.